అందరికీ welcome back to my channel. ఏంది ఏదో బాగా చదువుతున్నావు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎప్పటి నుంచో చదువుతున్నా. కాకపోతే అది అప్పుడప్పుడు చదివేదాన్ని. ఎప్పుడైనా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు, ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రమే చదివేదాన్ని. డిగ్రీ అంటే నా డిగ్రీ తర్వాత నేను బాగా ఒక 1 ఇయర్ బాగా ప్రిపేర్ అయినా. తర్వాత మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టడంతో మానేసా. సో తర్వాత నుంచి ఇంకా ఇలానే ఉండడం ఎందుకా అని ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో బయటికి వెళ్ళి అయితే పిల్లల వల్ల బయటికి వెళ్ళి అయితే ఏం చేయలేం. సో ఇంట్లోనే ఊరికే ఎందుకు TSPSCకి ప్రిపేర్ కావద్దు అని అనుకుని నేనైతే ఇక్కడ ప్రిపేర్ అవుతున్నానండి. సో రీసెంట్గానే ఒక 2 మంత్స్ అవుతుంది స్టార్ట్ చేసి. సో వీడియో ఎందుకు పెట్టొద్దు అని అనుకొని నేనైతే వీడియో తీసి అప్లోడ్ చేయాలని డిసైడ్ అయినా. సో మీకు కూడా తెలిసింది ఎలా ప్రిపేర్ అవ్వాలో మీకు కూడా తెలిస్తే నాతో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నా. సో కమెంట్ చేయండి ప్లీజ్, ఎలాంటి బుక్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి బుక్స్ తీసుకోవాలి అండ్ ఏ ఎడిషన్ అయితే బాగుంటుంది, ఏ బుక్స్ అయితే బాగుంటుంది అనేది కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ప్రజెంట్ ఒక్కొక్క బుక్ ఒక్కొక్క అకాడమిక్ది ఉంది. సో నేనైతే వాటితోనే ప్రిపేర్ అవుతున్నా ప్రజెంట్ అయితే. ప్రతి ఒక్కరూ ఇంకా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరూ నోట్స్ అయితే ప్రిపేర్ కంపల్సరీ అండి. సో నా ఓన్ వేలో అంటే బుక్స్ చదివి నా వేలో అయితే నేనైతే ఇక్కడ ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ప్రతి సబ్జెక్ట్కి ఇలానే ప్రిపేర్ చేసుకుంటున్నా. ప్రజెంట్ అయితే ఒక ఇండియన్ హిస్టరీ అయితే స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి ఒక 1 మంత్ అవుతుంది, ఇంకా అది అసలు అవ్వట్లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు గుప్తుల కాలం వరకు వచ్చానండి. సో అదైతే ప్రిపేర్ అవుతున్నా, దానికి నోట్స్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నా. లైన్ బై లైన్ అంటే నా వేలో చదివి అండ్ నాకు అర్థమైన రీతిలో అయితే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఇక్కడ. సో ప్లీజ్ మీకు ఏమైనా తెలిసి ఉంటే ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనో, ఎలా చదివితే గుర్తుంటుందో, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. సో నేను కూడా అది పాటించడానికే ట్రై చేస్తాను. అండ్ ఇక్కడైతే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో నాదైతే తెలుగు మీడియమే, అందుకనేసి నేను తెలుగులోనే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా అండ్ బుక్స్ కూడా నేను తెలుగులోనే ప్రిపేర్ అవుతున్నా. ఇక్కడైతే నేను గుప్తుల కాలంలో కింగ్స్ వాళ్ళ యొక్క గొప్పతనాలు, బిరుదులు అండ్ వాళ్ళు ఎలా పరిపాలించారో, శాసనాలు, నాణేలు ఇలా అన్నీ పాయింట్ పాయింట్ వైజ్గా నోట్ చేసుకుంటున్నానండి.
అవును, ఎలా నోట్స్ ప్రిపేర్ చేయాలనో కూడా కొంచెం అంటే ఏ విధంగా నోట్స్ని ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఏమైనా తెలిసి ఉంటే కమెంట్ చేయండి. ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటే ఆ ప్రాసెస్ ఏంటో కొంచెం కమెంట్ చేయండి. అండ్ తర్వాత నేనైతే ఇక్కడ ఒక 10 to 15 వరకు మినిట్స్ వరకు పడుకున్నా. అండ్ తర్వాత నా చిరితల్లి వచ్చి లేపి కాసేపు ఆడుకుంది. అండ్ తర్వాత మళ్ళీ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశానండి. ఇదేనండి. సో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ కమెంట్ చేయండి.